హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. సో గ్రూప్ 1 పరీక్షను రద్దు చేయాలనేసి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత లేఖ రాశారండి. సో గ్రూప్ 1 నియామకాల్లో రాష్ట్రపతి ఉత్తర్వులు ఏదైతే ఉన్నదో దానిని ఉల్లంఘించింది అనేసి ఆరోపించారు. దీనిని సుమోటోగా స్వీకరించి చర్యలు తీసుకోవాలనేసి సిజేఐని కోరారు. నిరుద్యోగులు లేవనెత్తుతున్నటువంటి అంశాలపై విచారణ జరిపించాలనేసి విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి సిబిఐ ఎంక్వైరీ కూడా చేపించాలి. ఇక్కడ రాష్ట్రపతి ఉల్లంఘన జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు sir, article 371D constitution of India సంబంధించినటువంటి ఈ అంశం పైన కవిత గారు అయితే లేఖ రాయడం జరిగిందండి. సో మొత్తానికైతే గ్రూప్ 1 సంబంధించినటువంటి వివాదం అనేది ఇంకా ముదిరిపోతూనే ఉన్నది. సో తెలంగాణ రాష్ట్రంలోనే అతి ప్రతిష్టాత్మకంగా ఏదైతే గ్రూప్ 1 ఎగ్జామ్ ఏదైతే ఉన్నదో సో దాన్ని నిర్వహించారో దానిపై అవకతవకలు జరిగాయనేసి కూడా ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఈ 5% రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో సో ఫస్ట్ స్టార్టింగ్లో నోటిఫికేషన్లు ఇచ్చినప్పుడు ఈ 5% రిజర్వేషన్ను ఇవ్వవద్దు, అది రాష్ట్రపతి ఉత్తర్వుల అనుగుణంగా తెలంగాణకే చెందాలి, నాన్ లోకల్కు చెందొద్దు అన్న ఉద్దేశంతో ఫస్ట్ టీజీపీఎస్సి దీనికి సంబంధించినటువంటి నోటుతో చెప్తే అప్పుడు దీనికి సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్లో మెన్షన్ చేసింది. కానీ ఇప్పుడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏం చేసిందంటే హైకోర్టుకి ఇచ్చేటటువంటి అఫిడవిట్లో 5% రిజర్వేషన్ను మెన్షన్ చేసిందండి. మేము నాన్ లోకల్ వాళ్ళకి 5% రిజర్వేషన్ ఇచ్చామనేసి మెన్షన్ చేసింది. సో ఇప్పుడు ఈ తరుణంలో గ్రూప్ 1 సంబంధించినటువంటి సొంత నిబంధనలు ఉల్లంఘించింది టీజీపీఎస్సి. సో ఖచ్చితంగా దీన్ని రద్దు చేయాలనేసి ఇప్పుడు అభ్యర్థుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ అండి. సో కల్వకుంట్ల కవిత గారి యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటిదంటే గ్రూప్ 1 తక్షణంగా ఇక్కడ రద్దు చేయాలి. సో జస్టిస్ గవాయికి ఒక సుమోటో కేసుగా తీసుకోవాలి. ఈ గ్రూప్ 1 సంబంధించినటువంటి అంశం ఏదైతే జీవో నెంబర్ 29 ఎస్పెషల్ ఏదైతే ఉన్నదో సో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అభ్యర్థులకు సో అన్యాయం చేకూర్చింది. సో ఈ జీవోను వెంటనే రద్దు చేయాలని కూడా ఇక్కడ కవిత గారు దీనికి సంబంధించినటువంటి లేఖ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నిర్వహించేటటువంటి ఏదైతే గ్రూప్ 1 ఏదైతే ఎగ్జామ్ ఉన్నదో సో ఇప్పుడు అది ఒక పెద్ద వివాదాస్పదంగా మారిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. అసలు ఇప్పుడు ఏం జరుగుతుందా అన్న దానిపై ఒక ముక్తాకంఠంతో ఎదురు చూస్తున్నారు నిరుద్యోగులు. సో నిన్ననే టీజీపీఎస్సి మన 30 ఈ యొక్క 262 పేజీలతో అఫిడవిట్ను ఇప్పుడు దాఖలు చేసింది కదా నవంబర్ 18వ తారీఖున. మరి గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే వాయిదా ఉన్నదో అప్పుడు తర్వాత నవంబర్ 18 తర్వాత ఇరువైపున వాదనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వాదనలు జరిగిన తర్వాత కూడా మరి డివిజనల్ బెంచ్ ఎటువంటి తీర్పు ఇవ్వబోతున్న దానిపైన ఇప్పుడు వేచి చూస్తున్నారండి. సో ఇక్కడ కవిత గారు ఇక్కడ లేఖ రాయడం జరిగింది ఏంటిదంటే టీజీపీఎస్సి తన సొంత నిబంధనలని ఉల్లంఘించింది. అది మనకు సింగిల్ బెంచ్ తీర్పు ఏదైతే ఇచ్చిందో దానికి స్పష్టంగానే ఉన్నది. సో ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉన్నదో సో ఇమ్మీడియట్గా రద్దు చేసి అభ్యర్థులకు న్యాయం చేకూర్చాలి అనేసి ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగిందండి. ఇప్పుడు సిబిఐ వాళ్ళు కూడా రంగంలో దిగే అవకాశం ఎక్కువ కనపడుతుంది. సో సిబిఐ కూడా ఆల్రెడీ కవిత గారు లేఖ రాయడం జరిగింది. సో ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి విచారణ చేపట్టి మరి ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి రద్దు ఒక్కటే పరిష్కారం అనేసి న్యాయ నిపుణులు కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఏం అవుతుందన్న దానిపైన ఇప్పుడు సెలెక్టెడ్ అభ్యర్థులు, సెలెక్టెడ్ కాని అభ్యర్థులు, వీళ్ళు ఇద్దరు అభ్యర్థుల్లో కూడా ఒక టెన్షన్ వాతావరణంగా నెలకొనబడి ఉన్నదన్నమాట. సో చూడాలండి గ్రూప్ 1 సంబంధించినటువంటి వివాదం ఎంతవరకు వెళ్తుందన్న దానిపై. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.